ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ప్రభుత్వం నిజంగా నిన్న చాలా పెద్ద జట్కా, రైతులతో చెలగాటం, రైతులతో యుద్ధం చేశారా అన్నట్టుగా అనిపించింది. మొత్తానికి PM Kisan payment రాక చాలా మంది ఇబ్బంది పడ్డారు. దానికి సంబంధించి ట్విట్టర్ రూపంలో ఇవాళ క్రెడిట్ చేస్తామని చెప్పేసి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఇవాళ కూడా క్రెడిట్ అవుతాయా లేవా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, నిన్న స్వల్ప మొత్తంలో పడి పడినట్టుగా పడుతున్నాయని చెప్పేసి చాలా మంది వెయ్యి కళ్ళతో PM Kisan payment గురించి ఎదురు చూశారు. చాలా మంది PM Kisan website నిన్న సర్వర్ బిజీగా వచ్చింది. అంతా మొత్తం చాలా లక్షలాది మంది దానిపైన అంటే సెర్చ్ చేసిన pmkisan.gov.in official వెబ్సైట్లో చూసినప్పటికీ పేమెంట్ వచ్చినటువంటి దాఖలాలు మాత్రం కనబడలేదు. సో ఇవాళ సాయంత్రం 3 గంటల ప్రాంతం వరకు మొత్తానికి PM Kisan 2000 రూపాయల చొప్పున నగదు అకౌంట్లో క్రెడిట్ చేస్తామని చెప్పేసి మోదీ కార్యాలయం నుంచి కీలక అప్డేట్ వచ్చింది న్యూస్. సో దీనికి సంబంధించి ఇంకా నిన్న ఎవరైతే రాలేదని ఎదురు చూస్తారో వాళ్ళకి ఇవాళ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. PM Kisan payment మాత్రం నేడు నగదు సాయంత్రం వరకు 100% క్రెడిట్ కాబోతున్నాయి. దీంట్లో మీకు ఇంకా అనుమానాలు సందేహాలు ఏమైనా నిన్న జరిగినటువంటి ప్రాబ్లం ఏంటిది, అసలు ఎక్కడ సమస్య వచ్చింది కూడా చాలా క్లియర్గా కొన్ని సాంకేతిక కారణాల వల్ల PM Kisan పడలేకపోయాయి. ఆ పేమెంట్ మాత్రం ఇవాళ క్రెడిట్ కాబోతున్నాయండి, ఓకేనా? ఈ వీడియోని మాత్రం 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. PM Kisan payment గురించి ఎంత రిస్క్ తీసుకున్నారో మీరు నిన్న, మీకు వచ్చినటువంటి డౌట్స్ సలహాలంతా ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తించండి. Thanks for watching. జై హింద్.